హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు మేక కాళ్ళు ఇవి. ఈ మేక కాళ్ళ కూర వండుకుందాము. ఈ మేక కాళ్ళ కూర మన కాళ్ళకు కూడా మంచి బలమే, మన మోకాళ్ళకు మన బోన్స్కు మంచిది. ఈ బోన్స్ వండుకొని తింటే నెలల కనీసానికి ఒక 2 సార్లన్నా తినాలి. తింటే మనకు కూడా మోకాళ్ళ నొప్పులు ఉండయి, మనకు కూడా మంచిదే. మన బోన్స్కు ఈ బొక్కలు తింటే మన బొక్కలకు కూడా మంచిదే. అందుకే ఇవైతే ఫస్ట్ శుభ్రంగా కొంచెం పసుపు సాల్ట్ వేసి అయితే మంచిగా 5-6 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే ఇక్కడ మంటల కాలుతారు కదా, అంత ఇసుకుంటుంది, మసి ఉంటుంది. ఇదంతా పోవాలంటే మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి తెల్లగా. ఇప్పుడు ఇందులకు ఏమేమి వేసి వండితే మంచిగా ఉంటుంది అన్నది చూద్దాము. నేనైతే ఇది అన్నం తినటానికే సూపు పెడతా. ఇది మోకాళ్ళ ఈ సూపు కూడా తీసుకొని తాగుతారు, మన మోకాళ్ళకు మంచిదని. ఈ మోకాళ్ళ సూపు కూడా, ఈ బొక్కల సూపు కూడా తీసుకొని తాగుతారు. నేను తాగేటట్టు అయితే సూపు పెట్ట, మనం కూర అన్నంలో తినేటట్టు పెడతా సూపు అంతే. ఇప్పుడైతే ఇవి శుభ్రంగా కడిగిన కదా, కడిగి తీసుకున్నా కదా, అందులో కావలసిన మసాలాలు కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే సూపు కదా. ఇలా మిరియాలు వేసిన లోపల ఇదిగో ఇక్కడ మిరియాలు వేసిన ఒక 6 వేసిన సరిపోతాయి. ఒక 6 మిరియాలు, 3 లవంగాలు, ఒక యాలకు, చెక్క, సాజీరా, జాజికాయ, జాపిత్రి, ఇదేంటిది గసగసాల, ధనియాలు, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అన్నీ కూడా ఈ మిక్సీ జారీలో వేసి పట్టుకుందాము. కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకుందాం. ఇదిగో మసాలా అయితే మెత్తగా ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఇందులో వేసుకుందాము. ఇందులోనే పసుపు వేసుకుందాము, కొంచెము సాల్ట్ వేసుకుందాము, సరిపోద్ది. కారం వేసుకుందాము. ఇప్పుడు 2 చెంచాలు వేసిన సరిపోద్ది. ఇది కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ చెంచా కూడా వేసుకోవచ్చు. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క టమాటా కట్ చేసుకొని వేసుకుందాము. వేసుకొని ఇదంతా కూడా కలుపుదాము.
ఈ మసాలాలు, ఈ అల్లము, వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు ఇవన్నీ కూడా కలిసేటట్టు కలుపుకుందాము. ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టాలి ఉప్పు కారం. ఇట్లా అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. సరిపోద్ది, మేము వాడేది పల్లి నూనె కాబట్టి సరిపోద్ది. ఫస్ట్ కొంచెము ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి, మెత్తగా కాకుండా దంచేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు కొద్దిగా వేగంగానే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం మనం ఇప్పుడు ఇందులో వేసి కలిపినాం కదా ముక్కలకు, ఈ ముక్కలకు పట్టించినాం కదా పసుపు సరిపోద్ది. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా కొంచెం దూరగా వేగినాక ఈ ఉల్లిపాయ అంతా ఈ కలర్కి వచ్చేదాకా వేగినాక, గోలినాక ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసుకుందాము. ఇదంతా ఈ మసాలా ఇదంతా కూడా అందులో వేసుకోవాలి.
కొంచెం మెంతి కూర వేసుకుందాము. ఇది తాలింపుకి వేసేది ఉండే, ఉల్లిపాయల మర్చిపోయినా. ఇప్పుడు వేసినా మనం కొద్దిసేపు ఇదంతా కూడా నూనెలో వేపుకుంటాం కాబట్టి ఏం కాదు. ఎందుకంటే మెంతి కూర కొద్దిసేపు నూనెలో వేగితేనే చేదు రాదు, లేకుంటే చేదు వస్తుంది. అందుకే ఈ పీసులతో కొద్దిసేపు నూనెలో వేగనిద్దాము మెంతి కూరను. ఇట్లా అంతా మంచిగా నూనెలో కొద్దిసేపు ఇదంతా కూడా వేగాలి, గోలాలి. ఈ ఉప్పు, కారం, మసాలా ఇదంతా కూడా మంచిగా ఈ పీసులకు పట్టి కొద్దిసేపు ఇట్లా మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది. ఇట్లా అడగంటుకోకుండా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకొని కొద్దిసేపు ఇదంతా ఇట్లా ఉడికినాక ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకుందాము. వాటరు మనం ఇది కలిపింది కదా ఈ గిన్నె, ఇందులో కొంచెం నీళ్ళు పోసి ఇలా పోసుకుందాము. మసాలా అది ఇది ఉంది కదా, సరిపోద్ది. నేను ఎందుకంటే ఎక్కువ సూపు పెట్టినాను అన్న కదా, అన్నంలో కన్నా కదా, కుక్కర్లే కాబట్టి ఎక్కువ ఇనకది కదా సూపు, అందుకే సరిపోద్ది. లేకుంటే ఇంకా కొంచెం పోసుకుందాము. కొంచెం సూపు గ్రేవీ లాగా ఉండాలి కదా, ఇంకా కొంచెం పోసుకుందాము, సరిపోద్ది. కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది మంచిగా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాము. ఇది ఈ ముక్కలు లావు లావు, ఈ కాళ్ళు లావు లావుగా ఉన్నాయి కదా, ఇది ఒక 7 నుండి 8 విజిల్లు వస్తేనే ఉడుకుతుంది, లేకుంటే ఉడకది. ఎందుకంటే బొక్క ఉడకాలంటే కొద్దిగా లావు ఉంది కదా, ఇంత లావుగా టైం పడుతుంది. అందుకే 7 నుండి 8 విజిల్లు వస్తే సరిపోద్ది. మూత పెట్టుకుందాం, కుక్కర్ మూత.
ఈ కూర అయితే ఉడికింది, చూద్దాము. ఇదిగో 8 విజిల్ ఇచ్చింది. 8 విజిల్ ఇస్తే ఈ సూప్ అంతా దగ్గరికి వచ్చింది. ఇదిగో ఈ బొక్కకు ఉన్న మాంసం ఇట్లా ఊడెత్తే ఈ కూర ఉడికినట్టే. ఇట్లా ఊడేస్తుంది చూడండి. ఇట్లా ఇదిగో అట్లనే ఇట్లా ఊడేస్తుంది. ఇక అట్లా ఉడికింది, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. చూపిస్తా మీకు, కాలుతుంది. ఇదిగో ఇట్లా ఊడెత్తే ఉడికినట్టే. సూప్ కూడా దగ్గరికి వచ్చింది కదా, నేను పోసిన సూప్ అయితే మీరు చూసారు కదా, ఆ సూప్ అంతా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఇది ఉడికినట్టే. ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే లైక్ చేయండి. లైక్ చేసి మీరు కూడా వండుకోవాలంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. నేను ఎట్లా వండినా, ఎప్పుడు ఏం వేసి వండినా, ఏమేమి మసాలాలు వేసినా, ఎట్లా వండినా అన్నది చూడండి. చూసి మీరు కూడా వండుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఇట్లా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కదా, ఎక్కువ సూపు పెట్ట, అన్నం మందమే వండుతానని చెప్పిన కదా. ఇది తాగటానికి సూపు పెట్టలే నేను, ఈ మోకాళ్ళ సూపు తినటానికే పెట్టిన అన్నంలా. ఈ బొక్క కూడా నవలచ్చు, పళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళు. నవిలినప్పుడే బలము మనిషికి, మోకాళ్ళకైనా మనిషికైనా బలము. చూసారు కదా, వండడం అయితే అయిపోయింది. ఇట్లుంటుంది. మీరు కూడా వండుకోండి వీడియో చూసి. నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్కి వెళ్ళి మీరు కూడా వండుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని వీడియోలకైతే లైక్ చేయండి. చేసి అయితే మీరు చూసి వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజు ఈ వంట.